సో బ్రెస్ట్లో గడ్డలు అనేవి ఏ ఏజ్లో విమెన్లోనైనా చూడొచ్చు అనమాట. సో చిన్న వయసులో ఒక టైప్ ఆఫ్ గడ్డలు వస్తుంటే, ఏజ్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ మెనోపాజ్ దగ్గర పడిన విమెన్లో అండ్ మెనోపాజ్ హిట్ చేసిన విమెన్లో వేరే రకమైన breast డిసీజెస్ ఎక్కువగా చూస్తుంటాం. సో యంగర్ ఏజ్ గ్రూప్లో కూడా బ్రెస్ట్లో గడ్డలు రావచ్చా అని చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. సో breast డెవలప్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఫ్రమ్ the age of 15 ఏ ఏజ్లోనైనా బ్రెస్ట్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్లీ ఏజ్లో అయితే ఈ breast డెవలప్మెంట్ జరిగే టైంలో బ్రెస్ట్లో బినైన్ లంప్స్, ఫైబ్రోఎడినోమాస్ అని అంటాము, ఇవి కామన్గా చూస్తుంటాం. సో ఇవి ఎందుకు డెవలప్ అవుతాయి అంటే, సో breast డెవలప్మెంట్ జరగాలి అంటే breast అనేది కాన్స్టెంట్గా ఈస్ట్రోజన్స్ అండ్ ప్రొజెస్ట్రాన్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. అలా ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు కొన్ని ఏరియాస్ ఆఫ్ the breast డిఫరెన్షియల్గా స్టిమ్యులేట్ అవ్వబడతాయి. అంటే కొన్ని ఏరియాస్ ఎక్కువ స్టిమ్యులేట్ అవ్వబడడం వల్ల అక్కడ గడ్డ తయారవుతుంది. సో ఈ లంప్స్ యూజువల్గా 2 సెంటీమీటర్స్ కన్నా చిన్న సైజులో ఉంటేనేమో మందులు ఇచ్చి ఫాలో అప్లో ఉండమని చెప్తాం. అదే 2 సెంటీమీటర్ సైజ్ కన్నా పెద్దగా ఉండే లంప్స్ని as early as possible exercise చేసుకోవడం మంచిది. ఇలా చేయకపోతే కనుక సైజ్ స్లోగా పెరిగి ఎక్కువ breast టిష్యూ డిస్ట్రాయ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా next if we move on to middle aged women, అంటే 35 to 45 age గ్రూప్లో ఉండే విమెన్లో మోస్ట్ కామన్గా fibrocystic disease or cyclical mastalgia అనే ప్రాబ్లం ఎక్కువ చూస్తూ ఉంటాం. దీంట్లో ఏమవుతుందంటే breast పీరియడ్స్ ముందు హెవీగా అవ్వడము, టెండర్గా ఉండడము, బ్రెస్ట్లో చిన్న చిన్న సిస్ట్లు ఫామ్ అవడము, ఇలా ఎక్కువ కామన్గా చూస్తుంటాం. కొన్నిసార్లు రేర్గా నిప్పుల నుంచి డిశ్చార్జ్తో కూడా పేషెంట్స్ ప్రజెంట్ అవుతుంటారు. ఇంకొక కొంతమంది పేషెంట్స్లో డక్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఈ ఏజ్లో ఎక్కువ చూస్తుంటాం. డక్ట్ ఎక్టేసియా కానీ, డక్ట్లో ప్యాపిలోమా డెవలప్ అవడం కానీ కూడా ఈ ఏజ్లో మోర్ కామన్గా చూస్తుంటాం. ఇవన్నీ కూడా బినైన్ కండిషన్సే, దీంట్లో కూడా cancer కి సంబంధించిన లక్షణాలు ఏమీ ఉండవు. సో వీటిని మనం కొన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ వల్ల ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, డీప్ ఫ్రైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయడం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్న ఫుడ్, వెజిటేరియన్ సోర్సెస్లో అయితే ఫ్లాక్స్ సీడ్స్, లేకపోతే కోకోనట్ ఆయిల్, ఘీ, నాన్ వెజిటేరియన్ సోర్సెస్లో అయితే ఫిష్, ఇలా కొన్ని మన డయట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హార్మోన్స్ బెటర్గా రెగ్యులేట్ అయ్యి ఈ మిడిల్ ఏజ్లో వచ్చే breast డిసీజెస్ని ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఈవెన్ బిఎంఐని కూడా మోడరేట్ దీంట్లో ఉంచుకుని ఓవర్ వెయిట్లోకి అండ్ ఒబేసిటీలోకి వెళ్లకుండా రోజు కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల కూడా ఇలాంటి కండిషన్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓల్డర్ ఏజ్ గ్రూప్లో విమెన్లో చూస్తే కనుక we see more of cancerous lumps. So ఇవి చాలా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అయిపోతాయి. సైజ్ సడన్గా ఒక 2-3 వీక్స్లోనే డబుల్ అయిపోతూ ఉంటుంది. అండ్ పెయిన్ కూడా ఉండకపోవడం వల్ల పేషెంట్స్ యూజువల్గా లేట్గా ప్రజెంట్ అవుతుంటారు. సో ఇలా మన డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసీజెస్ చూస్తుంటాం. Every woman after the menarche every month ఒకసారి breast సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా చేసుకోవడం వల్ల చిన్న సైజులో ఉండే గడ్డలను ఈజీగా ఐడెంటిఫై చేసుకుని వాటిని ఎవాల్యుయేట్ చేసుకోవడం వల్ల డిసీజ్ ఎక్కువ ప్రోగ్రెస్ అవ్వకుండా మనం ముందే డాక్టర్ దగ్గరికి ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 2-3 వెరైటీస్ ఆఫ్ టెస్ట్ చేసి దాన్ని కన్ఫర్మ్ చేసి డయాగ్నోసిస్ని యూజువల్గా సింపుల్ సర్జరీస్ వల్ల ఈ బ్రెస్ట్లో గడ్డలన్నీ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు సర్జరీ కూడా అవసరం లేకుండా మందులతోనే ఆర్ లైఫ్ స్టైల్లో మోడిఫికేషన్స్ చేసుకోవడం వల్ల, ఫాలోఅప్లో ఉండడం వల్ల కూడా కొన్ని గడ్డలు వాటంతట అవే డిసపియర్ అవుతాయి. So it is important to identify early and ఏది ఏ టైప్ ఆఫ్ లంప్ అని డెఫినెట్గా ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Suppose it is not a cancerous lump, దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా సింపుల్గా అండ్ ఎఫెక్టివ్గా ఉంటాయి. కాబట్టి బ్రెస్ట్లో గడ్డ అనేదాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, భయపడకుండా ఎర్లీగా ప్రెజెంట్ అవ్వడం వల్ల it is advantageous to the patient.